అందరికీ శుభోదయం. నా పేరు ఎస్ తేజశ్రీ. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను అలంకారాల గురించి చెప్పబోతున్నాను. అలం అనేది సంస్కృత పదం. అలం అనే ఈ సంస్కృత ధాతువునకు ఇంతకన్నా అందంగా వర్ణించడానికి వీలు కానిది అని అర్థం. అలంకారాలు రెండు రకాలు. అవి శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు. శబ్ద అలంకారాలు శబ్దచయాన్ని కలిగించేదే శబ్దాలంకారాలు. ఇవి 6 రకాలు. అంత్యానుప్రాసాలంకారం, వృత్యానుప్రాసాలంకారం, చేకానుప్రాసాలంకారం, లాటానుప్రాసాలంకారం, యమకాలంకారం, ముక్తపద గ్రస్త అలంకారం. ఇప్పుడు నేను శబ్దాలంకారాల్లోని ఒకటైన అంత్యానుప్రాసాలంకారం గురించి చెప్పబోతున్నాను. అంత్యానుప్రాసాలంకారం పదం లేదా వాక్యం చివర ప్రాస వస్తే దాన్ని అంత్యానుప్రాసాలంకారం అంటారు. అంత్య అంటే చివర. మాటలు ఉదాహరణ: మాటలు నేర్చుకున్నాం, లిపులు కూర్చుకున్నాం, దేవుళ్లను కల్పించుకున్నాం. అంత్యానుప్రాస అంటే చివర ప్రాస వస్తే. ఇక్కడ చివర నేర్చుకున్నాం, కూర్చుకున్నాం, కల్పించుకున్నాం అనేది ప్రాస కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారంలో ఉంది. అర్థాలంకారం అర్థచయాన్ని కలిగించేదే అర్థ అలంకారం. అర్థాలంకారాలు 7 రకాలు. అవి ఉపమాలంకారం, రూపకాలంకారం, ఉత్ప్రేక్ష అలంకారం, స్వభావోక్తి అలంకారం, అతిశయోక్తి అలంకారం, శ్లేషాలంకారం, అర్థాంతర న్యాస అలంకారం. ఇప్పుడు నేను అర్థాలంకారాల్లోని ఒకటైన ఉపమాలంకారం గురించి చెప్పబోతున్నాను. ఉపమాలంకారం ఉపమేయ ఉపమానాలకు చక్కని పోలిక చెప్పేదే ఉపమాలంకారం. ఉదాహరణ: చినుకులు ముత్యాల్లా రాలుతున్నాయి. ఉపమేయం పోలికను తెచ్చేది. చినుకులు ముత్యాల పోలిక ఉంది కాబట్టి ఉపమేయం చినుకులు, ఉపమానం ముత్యాలు, ఉపమావాచకం లా, సమాన ధర్మం రాలుతున్నాయి. ధన్యవాదాలు.